Hi everyone, welcome back to my channel. ఈరోజు రెసిపీ ఏంటంటే సొరకాయ పొట్టు కర్రీ. ఈ కర్రీ అనేది చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. సొరకాయ కన్నా ఈ పొట్టు కర్రీనే చాలా సూపర్గా ఉంటుందండి. ఇక ఈ రెసిపీ ఎలా చేద్దామో తెలుసుకుందాం. సొరకాయ పొట్టు అనేది కర్రీ చాలా చాలా బాగుంటుంది. సొరకాయ కూర కన్నా సొరకాయ పొట్టు కర్రీనే చాలా బాగుంటుంది. ఒక కప్పు ఇలా పక్కకు పెట్టేసుకుందాం. ఒక ఆనియన్, కొంచెం కొత్తిమీర, ఒక 3 పచ్చిమిర్చి, చాలా కారం ఉన్నాయి ఇవి. ఇవి సరిపోతాయి తీసుకున్న క్వాంటిటీకి. ఒక 2 టేబుల్ స్పూన్స్ కరివేపాకు. ఈ పొట్టుని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి ఈ విధంగా. చాలా చిన్నగా చేసుకుంటే బాగుంటుంది, పెద్దగా చేసుకుంటే టేస్ట్ అంత బాగోదు. ఈ విధంగా కట్ చేసేసుకోవాలి ఫాస్ట్ ఫాస్ట్గా. సొరకాయ పొట్టు అనేది సొరకాయ కర్రీ కన్నా ఈ సొరకాయ పొట్టుని చాలా చాలా బాగుంటుంది. సొరకాయతో చాలా రెసిపీస్ చేసుకోవచ్చు కదా. చాలామంది సొరకాయ పొట్టు అనేది పడేస్తూ ఉంటారు కదా, అలా పడేయకుండా ఎప్పుడైనా ఈ విధంగా కర్రీ చేసుకోండి, చాలా బాగుంటుంది. సో నెక్స్ట్ ఒక ఆనియన్ తీసుకోవాలి. ఇలా ఆనియన్ని వాటర్లో నానపడం వల్ల కన్నీళ్ళు అనేది రావు. ఆనియన్లో సల్ఫర్ ఉంటుంది కదా, ఇలా రాదు ఇలా నానపడం వల్ల. ఒక 5 to 10 minutes నానబెట్టేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసేసుకోవచ్చు. ఈ చాలా ఈజీగా కట్ చేసేసుకోవచ్చు ఆనియన్ని. ఒక ప్లేట్ తీసుకుందాం. నెక్స్ట్ ఇలా ఇలా చాలా సింపుల్గా కట్ చేసేసుకోవచ్చు ఈ విధంగా, అంతే. ఇలా మీకు నచ్చినట్టు కట్ చేసుకోండి. పొడవుగా కట్ చేసుకుంటే పొడవుగా కట్ చేసుకోండి, లేదంటే ఈ విధంగా అయినా పర్వాలేదు. ఇలా మిడిల్కి ఈ విధంగా కట్ చేసుకున్నా ఏం పర్లేదు.
నెక్స్ట్ పచ్చిమిర్చి. ఈ పచ్చిమిర్చిని కట్ చేయడం చాలా సింపుల్. ఫస్ట్ లాస్ట్ కొంచెం కట్ చేసుకొని పచ్చిమిర్చిని కట్ చేసుకోవడం చాలా సింపుల్. పచ్చిమిర్చి కట్ చేస్తుంటే చేతులు మండిపోతూ ఉంటాయి కదా, అందుకే ఇలా ఒక సీజర్ తీసుకొని ఈ విధంగా కట్ చేసేసుకోవచ్చు. ఇలా అంతే, సింపుల్. నెక్స్ట్ ఇంకొకటి చూపిస్తాను. ఇలా ఇలా మిడిల్లో పట్టుకొని సీజర్ తీసుకొని ఈ విధంగా కట్ చేసుకుంటూ వెళ్ళాలి. చేసేసుకొని ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లో 1.5 table spoon oil, కొంచెం వేడెక్కనివ్వాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, జీలకర్ర, అవి కూడా మంచిగా వేగాక నెక్స్ట్ ఉల్లిపాయలు, మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు. నూనె బాగా వేడెక్కినట్టుంది, అందుకే కారుతుంది. నెక్స్ట్ మిర్చి. ఇప్పుడు వీటిని ఇలా కలుపుకోవాలి ఈ విధంగా. పచ్చిమిర్చి, ఆనియన్ ఇలా వేగాక ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేగాక నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇందులో సొరకాయ తొక్కు ముక్కలు. ఇప్పుడు వీటన్నింటిని బాగా కలిపేసుకొని కొంచెం కొంచెం సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుంటే సరి. ఇలా మధ్యలో మధ్యలో చూసుకుంటూ ఇలా కలిపేసుకోవాలి, లేకపోతే ఈ విధంగా కొంచెం అడుగు పట్టేయడానికి ఛాన్సెస్ ఉంటాయి, అందుకే సిమ్లో పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇదే టైంలో హాఫ్ కుక్ అయిపోయింది. ఇదే టైంలో కొంచెం సాల్ట్ మీ రుచికి సరిపడా చూసుకోండి.
ఈ టైంలో కొంచెం రెడ్ కలర్ వచ్చింది ఆ కర్రీ అనేసి ఈ టైంలోనే ఆఫ్ చేసేసుకొని కొంచెం చిటికెడు మసాలా చల్లేసుకుంటే సరే. నెక్స్ట్ ఈ విధంగా కొత్తిమీర చల్లేసుకొని బాగా కలిపేసుకుంటే కర్రీ అనేది రెడీ, అంతే. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లో పెట్టేసుకుంటే అయిపోతుంది, అంతే. అంతే అండి, చాలా సింపుల్గా సొరకాయ పొట్టు అనేది రెడీ అయిపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.